ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీరామ జయ రామ జయ
రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ.
యంత్రానికి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. రాఘవ రామచంద్ర స్వాముల వారికి సీతారామచంద్ర స్వాముల వారికి రామచంద్ర స్వాముల వారికి బజరంగ్ బలికి బజరంగ్ బలికి
జై. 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 జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామచంద్ర స్వామినే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనంకృత పుష్పేనావాక్య. శంకు తీసుకోండి.
ఎవరైనా రాగి ఈ ఈ పైసలు ఇవ్వకండి. రాగిది కానీ సరే.
హలో.
రాగి ఉంగరం ఇచ్చే
ఆ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. ఇక్కడ ఈ మెల్లగా సరగ పెట్టినాక తక్కువ పడితే నీకు ఫోన్ చేస్తా. ఇప్పుడు ఇంకా స్టార్ట్ కాలే.
వెండిది చిన్న చిన్న ముక్కు పుడకలు బంగారమి ఆ, ఏదైనా ఇవ్వవచ్చు, ఇబ్బంది లేకుండా ఉన్నవాళ్ళు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామచంద్రాయ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీమన్మహాదేవాభ్యో
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పాదరసం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ
సమానంగా మంచి కూర్చోవడానికి అది. కొన్ని వెనుకకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఆ చేతులు బరువైతాయి మళ్ళీ.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్. నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్. అందరూ చెప్పండి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్య.
పని ఎవరెవరు చేస్తారో వాళ్ళందరూ నాతో పుట్టినట్టుగా సమానంగా భావించడానికి ఒక అద్భుతమైన సనాతన సాంప్రదాయం.
చేయడం రాదు. నేనేమన్నా కవినా రాయగలుగుతా అంటే రాయలేను. రామాయణ భారత భాగవతాలు ఓపిక లేవు.
మరి ఏం
మాట్లాడతావో అపస్వరం లేకుండా మాట్లాడగలిగితే, ఏది మాట్లాడతా మాట్లాడగలిగితే అదే నీకు స్తోత్రం అనుకో అని చెప్పడం జరుగుతుంది. మరి గుడికి వచ్చి ప్రదక్షిణ చేయాలి కదా చెప్తున్నాడు. ఈ మనిషి తిక్కలోడు అనమాట, మామూలుడు కాదు. మనిషి అనేవాడే పరమ తిక్కలోడు. దేవుడు ఆయనకి ప్రమాణం చేయాల్సి వచ్చింది. ఆ ప్రమాణంలో ఇదొక భాగం అన్నమాట. మరి చాలా మంది సిద్ధులు, యోగులు, ఋషులు, మునులు, తాపసులు సమాధికి వెళ్తారు కదా తపస్సు చేస్తూ. మరి సామాన్య మనిషి ఎలా తపస్సు చేస్తాడు అంటే, నేను ఎప్పుడైతే నిద్రపోతానో సుకూన్గా, అర్థమైందా, అదే నీ సమాధి అనుకో. ఇది సామాన్య మనిషి యొక్క దేవుడి పట్ల ఉన్న భావన. సామాన్యుడు ఏమంటాడు, నాకు పని ఇచ్చావయ్యా, నేను పని చేయాలా.
పని ఎవరెవరు చేస్తారో వాళ్ళందరూ నాతో పుట్టినట్టుగా సమానంగా భావించడానికి ఒక అద్భుతమైన సనాతన సాంప్రదాయం.
చేయడం రాదు. నేనేమన్నా కవినా రాయగలుగుతా అంటే రాయలేను. రామాయణ భారత భాగవతాలు ఓపిక లేవు.
మరి ఏం
మాట్లాడతావో అపస్వరం లేకుండా మాట్లాడగలిగితే, ఏది మాట్లాడతా మాట్లాడగలిగితే అదే నీకు స్తోత్రం అనుకో అని చెప్పడం జరుగుతుంది. మరి గుడికి వచ్చి ప్రదక్షిణ చేయాలి కదా చెప్తున్నాడు. ఈ మనిషి తిక్కలోడు అనమాట, మామూలుడు కాదు. మనిషి అనేవాడే పరమ తిక్కలోడు. దేవుడు ఆయనకి ప్రమాణం చేయాల్సి వచ్చింది. ఆ ప్రమాణంలో ఇదొక భాగం అన్నమాట. మరి చాలా మంది సిద్ధులు, యోగులు, ఋషులు, మునులు, తాపసులు సమాధికి వెళ్తారు కదా తపస్సు చేస్తూ. మరి సామాన్య మనిషి ఎలా తపస్సు చేస్తాడు అంటే, నేను ఎప్పుడైతే నిద్రపోతానో సుకూన్గా, అర్థమైందా, అదే నీ సమాధి అనుకో. ఇది సామాన్య మనిషి యొక్క దేవుడి పట్ల ఉన్న భావన. సామాన్యుడు ఏమంటాడు, నాకు పని ఇచ్చావయ్యా, నేను పని చేయాలా.